కుయుక్తులతో మన దేశంలోకి ఈ మాదక ద్రవ్యాలు, అక్రమ ఆయుధాల్ని జొప్పింపజేసేది చైనా. వీటన్నింటి నడుమ ఇంకా డేంజరస్ కంట్రీ ఏదన్నా ఉందంటే అమెరికా. ఇది ఎప్పటికప్పుడు భారత్ ఎదగకుండా చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు భారత్ బలోపేతం అవుతున్నా కూడా ఏదో ఒక దిగజారుడు వ్యాఖ్య చేస్తుంది. తన అనుకూల మీడియాలో మనకు ఎగెనిస్ట్గా ఆర్టికల్స్ రాయిస్తుంది. తద్వారా ఎఫ్డిఐలు తగ్గుతాయి, లేకపోతే బిజినెస్ డెవలప్మెంట్స్, ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి తగ్గే విధంగా వ్యూహాలు రచిస్తూ ఉంటుంది అమెరికా. తాజాగా మోదీ మాస్కో వెళ్ళి పుతిన్ని కలిశారు, ఆస్ట్రియా వెళ్ళారు. ఆ దేశాధినేతల్ని కలిసినప్పుడు ఆయన వ్యవహరించిన తీరు ఎంత హుందాగా ఉంది అండ్ భారతదేశపు తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పినట్లుగా ఉంది. అక్కడ మోదీ కనబడలే నాకు, మన కంట్రీ ప్రైడ్ కనిపించింది. దీన్ని కూడా జీర్ణించుకోలేని ఈ సోకాల్డ్ అగ్రరాజ్యానికి సంబంధించిన అధికారులు లేదా నేతలు ఎప్పటికప్పుడు మన మీద అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నారు. ఆ జెలెన్స్కీ కూడా అంతే, పుతిన్ ఎందుకు కౌగిలించుకున్నారు మీరు అని చెప్పి, నీకు షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చారు, అవసరమైతే నిన్ను కౌగిలించుకుంటారు. మాకు రెండు దేశాలు అవసరమే, ఏ దేశము శత్రువు కాదు, రెండు దేశాలతోనూ దౌత్య సంబంధాలు ఉన్నాయి. నీకోసం ఒకటికి శత్రువు అవడం మరొకటికి మిత్రువు అవడం ఉండదు, ఎవరి విధానాలు వారివి. ఇది చాలా క్లియర్ కట్ విషయం. పలు సందర్భాల్లో మన విదేశాంగ శాఖ స్పష్టం కూడా చేసింది. అయినా కూడా అమెరికా మరోసారి విషాన్ని వెళ్ళగక్కింది, అక్కసుని వెళ్ళగక్కిందని చెప్పుకోవచ్చు. ఏంటి అంటే, భారత్లోని అమెరికా దౌత్యవేత్త ఎరిక్ గార్సెట్టి చేసిన వ్యాఖ్యలు ఇవి. అమెరికా భారత్ బంధం బలమైనది, అయితే దాన్ని అంత తేలిగ్గా తీసుకోవద్దు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది వార్నింగే. మేకపోతు గాంభీర్యం అంటామా, నిజంగానే తెగించాడంటామా తర్వాత విషయం, కానీ ఒక రకంగా చూసుకుంటే ఇది వార్నింగే. ఢిల్లీలో జరిగిన రక్షణ సదస్సులో గార్సెట్టి చేసిన వ్యాఖ్యలు ఇవి. మోదీ విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన కొన్ని గంటల లోపలే ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. వ్యూహాత్మక విషయాల్లో స్వేచ్ఛాయుత నిర్ణయాలు తీసుకునేందుకు భారత్ భావిస్తోందని, అయితే ఆ విషయాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నామని, కానీ ఘర్షణల సమయంలో వ్యూహాత్మక స్వేచ్ఛ ఉండదని, సంక్షోభం సమయంలో ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, క్లిష్ట పరిస్థితుల్లో పరస్పరం అండగా ఉండాలని పేర్కొన్నారు. భారత్ అమెరికా సంబంధాలు విస్తృతమైనవి, లోతైనవే, కానీ ఆ బంధాన్ని తేలిగ్గా తీసుకోవద్దు అని సూచించారు. ఇంకా ఏమన్నారంట, యుద్ధం ఎవరికీ దూరం కాదు, శాంతి కోసం మనం నిలబడ్డామంటే అది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం కాకూడదు. శాంతియుత నియమాలను పాటించని వారి యుద్ధతంత్రాలను అడ్డుకునేలా ఖచ్చితమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ముప్పును ఒంటరిగా ఎదుర్కోవడం అనేది సాధ్యం కాదు. మన బంధాన్ని గౌరవిస్తూ ప్రపంచ శాంతి కోసం సమిష్టి చర్యలు చేపట్టాలి అని అన్నారు. ఎంతటి హిపోక్రసీ కనబరుస్తూ ఉన్నారు చూడండి ఎరిక్ గార్సెట్టి. ఒకవైపు మోదీ రష్యాలో ఉండి పుతిన్ ఎదురుగానే ఉన్నారు. పుతిన్ ఎదురుగా ఉన్నా కూడా ఇదిగోండి మీరు చేస్తున్న ఈ యుద్ధంలో ఉక్రెయిన్లో చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు. యుద్ధం ఏదైనా అవని దానివలన రకరకాల అనర్థాలు ఉంటాయి, కానీ చిన్నపిల్లల మరణాలు మాత్రం చాలా బాధిస్తాయి.
అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా రష్యా వారి సైన్యంలోకి మన భారతీయుల్ని చేర్చేసింది. వారిని కూడా అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చేటటువంటి ఒక శుభవార్తని చెప్పింది. ఇకపైన భారతీయులు అక్కడ ఇక్కట్లు పడాల్సిన అవసరం లేదు సైన్యంలోకి వెళ్ళి. ఆ విషయాన్ని పుతిన్ కూడా అంగీకరించారు. ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలతో, సుస్పష్టమైన విధానాలతో మోదీ వ్యవహరిస్తూ ఉంటే శాంతి కోసం మాతో కలిసి పోరాడాలి. ఏంటి శాంతి? బిడెన్ అలాగే ఈ నాటో దేశాలు కలిసి ఇప్పటికీ ఉక్రెయిన్కి ఆయుధాలు అందిస్తూనే ఉన్నాయి. ఇదేమి శాంతి ఒప్పందమో నాకు అర్థం కావట్లా. ఇవేమి శాంతి సందేశాలు కూడా మనకు తెలియట్లా. యుద్ధానికి ఫ్యూయల్ని అందిస్తూనే శాంతి సందేశాలను చెప్పడం అంటే అమెరికాకే చెల్లింది.